దేవుని బిడ్డలారా, మీ అందరికీ నేను ఎవరో తెలుసు కదా, మరి తెలియని వ్యక్తినేమి కాదు, కొత్త వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అయినా ఒకసారి జ్ఞాపకం చేస్తానా. మాది మాచర్ల ప్రాంతం, ఆ పక్కనే ఉన్న పల్లెటూరు ఉప్పలపాడు గ్రామానికి చెందిన వ్యక్తిని. అయితే మాది చాలా పల్లెటూరు. అక్కడ యేసయ్యను గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ. అయితే అలాంటి ఆ, పరిస్థితుల్లో మా పాస్టర్ గారు, ఆశీర్వాదం పాస్టర్ గారు ఆ ఒంగోలు ప్రాంతం నుండి ఉప్పుగుండూరు నుంచి వచ్చి ఆయన మాచర్లలో సేవ చేస్తూ సువార్త నిమిత్తమై మా ఊరు రావటం జరిగింది. వచ్చి ఆయన అక్కడ కొన్ని మీటింగ్స్ పెట్టాడు. ఆ క్రమంలో మా అమ్మగారు పట్టబడింది. పాస్టర్ గారు వాక్యం విని ఆ మా అమ్మగారు మార్పు చెంది పాస్టర్ గారి ద్వారా ఆ మా గృహంలో కొంతకాలము ఏమండి ప్రార్థన జరిగింది. అయితే ప్రార్థన జరిగిన తర్వాత పాస్టర్ గారు మా కుటుంబాన్ని ప్రేమించి, మేము చిన్నపిల్లలుగా ఉన్నాము, అయితే మమ్మల్ని తీసుకొచ్చి హాస్టల్లో చదివించాలనే ఆయన ఆశ ఆ, ఉండేది. దానికోసమే మమ్మల్ని మాచర్ల ప్రాంతానికి తీసుకొచ్చాడు. నన్ను మా అన్నయ్యని ఇద్దరిని తీసుకొచ్చి మాచర్లలో హాస్టల్లో చేర్చి దైవికంగా మాకు భక్తి నేర్పుతూ మేము ప్రతిరోజు హాస్టల్లో భోజనం చేసి స్టడీ అయిపోయిన తర్వాత హాస్టల్కి పక్కనే ఉండేది మా చర్చి. చర్చిలోకి వచ్చి దైవికంగా అన్ని విషయాల్లో పాల్గొంటా ముందుకు వచ్చేవాళ్ళం. అయితే ఆ, ఒక ఐదు సంవత్సరాలు మాత్రం మాచర్ల చర్చిలో ఉండి దేవుని సేవకుల దగ్గర పరిచర్య చేస్తూ ఆరాధన క్రమాల్లో పాల్గొంటూ ఉండేవాడిని. అయితే ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టుగా, ఏమంటే మన ముందు పాస్టర్ గారు వాక్యం చెప్పినట్టుగా కొంతమంది దుష్ట స్నేహితులు ఉండేవారు. వాళ్ళందరూ మేమందరం ఇక్కడ ఎంజాయ్ ఉంటున్నారా, నువ్వు మాచర్లలో అక్కడే బందీలో ఉంటున్నావు, నువ్వు ఒక్కసారి ఉప్పలపాడు వచ్చావంటే మనందరం కలిసి తిరగొచ్చు అన్నారు. సర్లేని నా సిక్స్త్ క్లాస్లో నేను ఎట్లాగైతేనైనా మమ్మల్ని నేర్పించి సేవకులు నేర్పించి మా ఊరు నేను వెళ్ళిపోయా. ఏమండి, దేవుని సన్నిధికి దూరంగా వెళ్ళిపోవటం వల్ల చిన్నగా భక్తి దిగజారిపోయి ఆ నా జీవితాన్ని నేనే పాడు చేసుకోవడం మొదలుపెట్టా. పూర్తిగా చదువు పూర్తిగా పోయింది. ఆ తర్వాత మా నాన్నగారు మా ఇంట్లో ఉండటానికి నువ్వు వీల్లేదు, నీకు చదువు లేదు కాబట్టి నువ్వు ఉండటానికి వీల్లేదంటే నేను మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోయా. అక్కడ వెళ్ళిపోయి నా మామ కూడా కొంతకాలం చూసి నాకేం వద్దు, నువ్వు మీ నాన్న దగ్గరికే వెళ్ళిపోమంది. సరే, ఏది ఏమైనా ఆ దేవుడి దగ్గరికే చేరితే బెస్ట్ అని చెప్పి నేను ఒక ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం ద్వారా నేను పట్టబడి తెలియక తప్పు చేశాను ప్రభువా అని క్షమించమని దేవుని సన్నిధిలో నేను క్షమాపణ కోరుకుంటూ, నా స్నేహితుల ద్వారా నేను చూసిన సినిమాలు, అవన్నీ నేను మాట్లాడిన చెడ్డ మాటలు, మా ఇంటిలో చేసిన దొంగతనాలు, నేను చర్చిలో కూడా కొన్ని దొంగతనాలు చేశా. కాబట్టి చందాపేటలో డబ్బులు తీసే దొంగను నేనే. అయితే దేవుడు దయ వల్ల దేవుడు నన్ను పాప క్షమాపణ ఆ ఒప్పుకునే పరిస్థితిలో నన్ను ఒప్పించి వాటన్నిటి నుంచి విడుదల దయచేసి నాకు పాప క్షమాపణ వాగ్దానము ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను ఏమంటే ఎక్కడ ఉండాలి? మా అమ్మ దగ్గరే ఉండాలి. దేవుడు నాతో చెప్పాడు, నువ్వు నీ తల్లిదండ్రులనే కనిపెట్టుకొని ఉండి వారికి లోబడి ఉండమన్నాడు. సర్లే అని ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత కొంతకాలం అయినాక దేవుడు తన సేవకు నన్ను పిలిచాడు. నువ్వు నా సేవ చేయాలి, నా సేవకురా అన్నాడు. అయితే నేను అప్పటికి దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి మంచిగా ఆ బాగానే డబ్బులు ఉన్నాయి, అయితే నేను ఎంతైనా డబ్బులు ఇస్తా కానీ నీ సేవకైతే నేను రాను అని ఆ పాస్టర్ గారు అడిగిన అంతే చెప్పా. దేవుడు నన్ను దర్శనం ద్వారా పిలిచినా కానీ నేనైతే సేవకు రాను అని చెప్పా. కొంతకాలానికి దేన్ని చూసుకొని ఇస్తానని చెప్పానో అవన్నీ ఏమీ లేకుండా పూర్తిగా పోయాయి. పోయి అప్పటికే నాకు వివాహం అయింది. తర్వాత మా మిస్సెస్ అసలకి బాగోలా. అప్పుడు దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు నా సేవ చేస్తే నేను తగ్గిస్తా అన్నాడు. సరేలే అని చెప్పి దేవుని సేవ చేయటానికి నిర్ణయించుకొని దేవుని సేవలో కొనసాగటానికి ప్రయత్నం చేసి నేను నిలబడగానే అనుకోని రీతిగా ఆ మా భార్య బాగుపడటం జరిగింది. ఆ తర్వాత దేవుని సేవలో కొనసాగుతా ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవలో కొనసాగుతున్నప్పుడు విశ్వాసములో నుంచి వెనక్కి దిగజారిపోకుండా దేవుడు చాలా బలమైన కార్యాలు చేశాడు. అవునండి, నేను మొత్తగా సేవలోకి వచ్చినప్పుడు చిన్నదే రేకుల మందిరం. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాం, ప్రభా మాకు మంచి విశాలవంతమైన మందిరాన్ని దయచే ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు పెద్ద మందిరం ఇచ్చాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన పెడితే ఇద్దరం లేదా ముగ్గురమే ఉండేవాళ్ళం. అన్న దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ పాస్టర్ గారు కూడా చాలా కాలం ఆ పెట్టాడు, వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఇద్దరు ముగ్గురితోనే ప్రార్థన చేసేవాడిని. ఒక్కొక్క రోజు నేను నా భార్య కూర్చునేవాళ్ళు ఉపవాస ప్రార్థనలో, ఇంకెవరు కూడా ఉండేవాళ్ళు కాదు. చాలా కన్నీరు గార్చి ప్రార్థన చేశాం. దేవుడు మా మొరవిని ఏమండి ఒక పది కుటుంబాలను దేవుడు ఏర్పరిచాడు. ఏమండి మారు మనసు లేని వాళ్ళు అనేక మంది మారు మనసు పొందారు. ఎంతకాలం నుండో ప్రార్థనకు వస్తున్నప్పటికీ మారు మనసు తీసుకోకుండా, ఏమంటే బాప్తీసం పొందకుండా ఉన్న వ్యక్తులు కూడా దేవుని దయ వల్ల దేవుని నామము బలంగా పనిచేసి వారు కూడా మారు మనసు పొందడం అనేది జరిగినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా దేవుడు సంఘం ద్వారా చాలా గొప్ప కార్యాలు చేసుకుంటా వచ్చాడు. నా జీవితంలో కూడా నా కుటుంబం బాగా కట్టబడినది. నాకిద్దర దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. నేను మొదటిగా కష్టపడ్డంతగా లేకుండా దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత చాలా సౌఖ్యముగా నేను జీవిస్తూనే ఉన్నా. అయితే ఈ క్రమంలో సాతాను ఒక మెలకబెట్టింది. కాబట్టి సాతాను వెనక్కి దిగజార్చుట కోసమై కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు కాబట్టి నేను అనుకున్నాను, చేసేది దేవుని సేవే కాబట్టి వీటన్నిటిని బట్టి ఇలా ఉండటం కంటే సహవాసంలోంచి బయటికి పోదామని నేను నిర్ణయం తీసుకున్నా. అంటే సహవాసంలోంచి బయటికి పోవాలని నిర్ణయం తీసుకొని చెప్పేసా. మా పైన ఉన్న అధినేత ఆ పిలిచి, నేను ఇలా ఉండాలనుకోవటం లేదు, నేను బయటికి వెళ్దాం అనుకుంటున్నాను, నేను ఉండను అన్నా. అయితే పాస్టర్ గారు అన్నాడు, అది సరైన నిర్ణయం కాదు, నీవు దేవుణ్ణి అడిగి దేవుడు చెబితే వెళ్ళు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, సర్లే అని ప్రార్థన చేస్తా ఉన్నా. ప్రార్థన క్రమంలో దేవుడు తన వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు. నేను చేస్తున్న విరోధమైన పని ఏంటనేది నాకు తెలియజేశాడు. అయితే నేను అది తెలియజేసిన పడిన తర్వాత మనసు మార్చుకొని సేవకుని క్షమాపణ అడిగి, నేను చేయాలనుకున్నది ఇది కాదు, కాబట్టి దేవుడు ఒప్పుకోవటం లేదు, కాబట్టి నేను ఎటు ఉండటానికి వీల్లేదు, నేను ఇక్కడే ఉంటానని చెప్పి క్షమాపణ అడిగా. ఆ తర్వాత ఇంకా ముందుకి సాగుతూనే ఉన్నామండి. దేవుడు అనుకోని రీతిగా తప్పిదాలు చేసినప్పటికీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు వాటిని క్షమించి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ఇంకా ముందు కాలంలో కూడా మేము బలంగా, నేను నా కుటుంబము ఏమండి మా సంఘము అభివృద్ధి చెందాలని, దేవుని సన్నిధిలో బలంగా వాడబడాలని, ఆయన కృపకు తగినట్లుగా మేము జీవించాలని మా కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ కొద్ది సాక్ష్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన.